Hi hello friends, welcome to my channel Anantapur vantalu. Anantapur వంటల్లో ఇవాళ రెసిపీ అయితే ఉగాది వస్తుంది కదా, ఈ ఉగాదికి అయితే ఇలా బొబ్బట్లు, మేమైతే అనంతపూర్ సైడ్లో ఓలిగలు అంటాం కదా, ఈ ఓలిగల్ని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో రెసిపీని అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను శనగపప్పుని 3/4 కేజీ దాకా తీసుకున్నాను. ఇలా బాగా 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకొని ఒక అరగంట సేపు నాననివ్వండి. నేను ఇక్కడ 2 గ్లాసులు తీసుకున్నాను ఈ గ్లాస్ కొలతతో. ఇలా బాగా శుభ్రం చేసుకున్న తర్వాత నేను కుక్కర్లో వేస్తున్నాను శనగపప్పుని. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక 3 to 4 whistles వచ్చే వరకు ఇవి కాస్తంత పలుకుగా ఉడికేంత వరకు ఉడకనిచ్చుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోని కట్టంతా పక్కకు ఉంచుకొని ఇలా పక్కకు తీసుకోండి. చూసారు కదా, పప్పు అనేది ఈ విధంగా ఉడికిండాల. ఇక్కడ ఒక గ్లాస్కి ఒక గ్లాసు బెల్లం తురుముని వేసుకోండి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకోండి. ఆ వేడికి ఈ బెల్లం తురుము అనేది బాగా కరిగిపోతుంది. ఇలాంటి టైంలోనే మిక్సీ పట్టుకోండి, లేదంటే గ్రైండర్కి వేసుకోండి. ఇక్కడ నేను చిరోటి రవ్వ అంటే ఓలిగ రవ్వని తీసుకుంటున్నాను. మీకు అవైలబుల్లో లేదంటే గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ యూజ్ చేసుకోవచ్చు ఇందులోకి. నేను ఇక్కడైతే ఓలిగ రవ్వ మాకైతే ఇక్కడ అవైలబుల్ ఉంటుంది కాబట్టి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా బాగా కలుపుకోండి ఈ రవ్వని. ఈ ఓలిగ రవ్వ అనేది చాలా గట్టిగా ఉండకూడదు, చాలా లూజ్గా కూడా ఉండకూడదు. కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. ఆయిల్ బాగా పడుతుంది, అబ్జర్వ్ చేస్తుంది ఓలిగ రవ్వ ఎక్కువగా ఆయిల్ అయితే పీలుస్తుంది. ఇలా ఆయిల్ వేసుకుంటే బాగా నాననివ్వండి. ఒక గంట 2 గంటల వరకు ఈ పిండి అనేది నానితే బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇలా ఆయిల్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ని వేసి గంట 2 గంటల వరకు ఈ రవ్వను అనేది నాననివ్వండి. గంట 2 గంటల తర్వాత చూస్తే ఈ రవ్వ అనేది బాగా నాని ఉంటుంది. ఈ రవ్వ బాగా నానితేనే ఓలిగలు అనేవి బాగా వస్తాయండి. పూర్ణము ఇలా గ్రైండర్కి వేసుకోండి మెత్తగా. ఇందులోకి నేను ఒక 2-3 దాకా యాలకులను వేసుకున్నాను. ఇలా రౌండ్గా బాల్స్ చేసుకొని ఇక్కడ ముందుగానే చూపించాను కదా, ఓలిగ రవ్వని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి కాస్తంత. ఇలా స్ప్రెడ్ చేసుకొని మనం పూర్ణం తీసుకొని ఇలా చుట్టుకోవాలి. ఓలిగ పేపర్ తీసుకొని అందులోనూ ఒక ప్లాస్టిక్ పేపర్ తీసుకొని ఇది పెట్టి బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ ప్లాస్టిక్ పేపర్ వేయడం వల్ల ఈ ఓలిగ అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది. మనం ఎలా చేస్తే అలా వస్తుంది. ఇది ఎంత పల్చగా అయినా చేసుకోవచ్చు ఈ ఓలిగ అనేది. చూసారు కదా, బాగా వచ్చింది. ఇక్కడ ఒక పెనం పెట్టి అందులోకి ఒక 1 డ్రాప్ అంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ముందుగానే మనం ఓలిగ చేసాం కదా, ఇది అనేది ఈ పెనం మీద వేసుకోండి ఇలా. ఇప్పుడు ఇందులోకే ఒక 1 డ్రాప్ అంతా ఆయిల్ వేసుకొని ఇలా తిప్పుకోండి. చూసారు కదా, ఓలిగ అనేది పర్ఫెక్ట్గా కాలింది. ఇలా చేశారంటే చాలా స్మూత్గా వస్తాయి ఓలిగలు, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ నేను ఇంకోటి చూపిస్తున్నాను మీకు. ఇలా బాగా గమనించండి. ఇలా చేశారంటే చాలా ఈజీగా వస్తాయి ఓలిగ అనేది. ఎవరికి రావనే ప్రసక్తే లేదండి. ఇలా చేస్తే ఖచ్చితంగా అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ప్లాస్టిక్ పేపర్ వేసుకోవడం వల్ల మనం ఓలిగ ఎంత స్ప్రెడ్ చేస్తామో అంతవరకు బాగా స్ప్రెడ్ అవుతుంది. ఓలిగ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
మేమైతే ఇక్కడ అనంతపూర్లో ఎక్కువగా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ, అకేషన్స్ ఉన్నా కానీ, ఏమైనా ఫెస్టివల్స్ పండగలప్పుడు అయితే మేము ఖచ్చితంగా అయితే ఓలిగకే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తాము. పూజ గదిలో నైవేద్యంగా అయితే మేము ఎక్కువగా పండగలప్పుడు ఈ ఓలిగనైతే పెడతామండి. అందుకే కదా మాకు ఇక్కడ అనంతపూర్ సైడ్లో ఎక్కువగా ఫేమస్ ఏది అంటే ఓలిగనే అని చెప్తాము. చూసారు కదా, ఓలిగ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.